హలో అండి, ఈరోజు వీడియోలో నేను కోవా కుల్ఫీని ఎలా చేశానో మీకు చూపిస్తాను. హాఫ్ లీటర్ పాలను ప్యాన్లో పోసుకుని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పాలను మరిగించుకోవాలి. పాలు మరిగిపోయి ఈ విధంగా దగ్గర పడిన తర్వాత చిటికెడు వంట సోడాను వేసుకుని కలుపుకోవాలి. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కోవాను తీసి పక్కన పెట్టుకోవాలి. మరొక ప్యాన్లో హాఫ్ లీటర్ పాలను పోసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. పాలు పొంగు వచ్చిన తర్వాత పాలను మరిగించుకోవాలి. హాఫ్ లీటర్ పాలు పావు లీటర్ అయ్యే వరకు మరిగించుకోవాలి. దీనిలో హాఫ్ బౌల్ పంచదారను వేసుకొని కలుపుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కోవాను వేసుకొని కలుపుకోవాలి. పావు స్పూన్ యాలకుల పొడి వేసుకొని కలుపుకోవాలి. పాలు ఈ విధంగా చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పాలను చల్లారబెట్టుకోవాలి. పాలు చల్లారిన తర్వాత కచ్చా పచ్చాగా మిక్సీకి వేసుకున్న డ్రై నట్స్ పౌడర్ను వేసుకొని కలుపుకోవాలి. ఈ పాలను కుల్ఫీ మౌల్డ్స్లో పోసుకొని మూత పెట్టుకొని ఐస్ స్టిక్ని పెట్టుకోవాలి. ఇదే విధంగా మిగిలిన పాలను కూడా కుల్ఫీ మౌల్డ్స్లో పోసుకొని మూత పెట్టుకొని ఐస్ స్టిక్ పెట్టుకోవాలి. వీటిని 5-6 గంటల సేపు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. 6 గంటల తర్వాత మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. చూసారా కుల్ఫీలు క్రీమీగా ఎంత బాగున్నాయో.